ఒకే భూమిని ఇద్దరి పేర రిజిస్ట్రేషన్ చేసి మోసం చేసిన వారి ఇంటి ముందు బైఠాయించి దంపతులు పురుగుల మందు డబ్బాతో ఆందోళన చేపట్టారు. హనుమకొండ జిల్లా పరకాల పట్టణానికి చెందిన కందుకూరి గిరిప్రసాద్ రెండు వేల పదమూడు సంవత్సరంలో పరకాల శివారులో దగ్గు సుగుణకు ఆమె కొడుకు రవీంద్రరావు సంబంధించిన నూట యాభై ఆరు గజాల స్థలాన్ని కొనుగోలు చేసినట్లు ప్రస్తుతానికి సుగుణ రవీంద్రరావులు మరణించారని కానీ అదే స్థలాన్ని పోరండ్ల తిరుపతి రేపాక బుద్ధల రాములు నైన్ పాకకు చెందిన వారికి మాకంటే ముందు విక్రయించారని గత సంవత్సరం ఆగస్టు నెలలో అవసర నిమిత్తం భూమిని అమ్మేందుకు వెళ్లిన క్రమంలో ఇదే భూమి వేరే వారికి అమ్మినట్లు తెలిసిందని బాధితులు వాపోయారు.
పలుమార్లు పోలీస్ స్టేషన్లు పెద్ద మనుషుల సమక్షంలో పంచాయతీలు నిర్వహించామని అయినప్పటికీ దగ్గు సుగుణ వారసురాళ్లైన దగ్గు ప్రేమచందర్రావు, దగ్గు నాగేశ్వరరావు న్యాయం చేస్తామని హామీ ఇచ్చి బాండ్ పేపర్లపై పెద్ద మనుషుల సమక్షంలో ఒప్పుకున్నారని, నెల రోజుల తర్వాత ఇంటికి వెళ్తే ఎలాంటి స్పందన లేకపోవడంతో పురుగుల మందు డబ్బాతో ఆందోళన చేపట్టినట్లు, న్యాయం జరగకపోతే ఆత్మహత్యే శరణ్యమంటూ గిరిప్రసాద్ దంపతులు వాపోయారు.
పదమూడు
పదమూడులో మేము తీసుకున్నాం, పన్నెండులో వాళ్ళకు రిజిస్ట్రేషన్. వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసినా మనకు మనకు అమ్మిన వాళ్ళ ప్రాపర్టీ. వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసినాక
ఏదో ఒకటి పరిష్కారం చేయాలి. రిజిస్ట్రేషన్ దాకా పోము.
మేము మేము ఏమంటున్నాం?
డిపిఆర్ గార్డెన్.
అక్కడ పోదాం పల్లి, అక్కడ పోయి నాకు వాయిస్ ఇస్తే వెళ్ళిపోతుంది.
నా పేరు కందుకూరి గిరిప్రసాద్, మా ఆవిడ పేరు సుహాసిని, పరకాల వాస్తవ్యులము. రెండు వేల పదమూడులో పరకాలోని డిపిఆర్ గార్డెన్ ఓనర్ గారు దగ్గు రవీందర్ గారు మాకు నూట ఎనభై ఆరు గారు ల్యాండ్ అమ్మిండు. అదే ఆ విషయం గురించి పది పదకొండు సంవత్సరాల కింద అమ్మితే మేము ఆగస్టులో మా అప్పుల కారణంగా అమ్మకానికి పెట్టుకున్నాం ల్యాండ్. అమ్మకానికి పెట్టినాక ఇంకో వ్యక్తి వచ్చేసి ఆ ల్యాండ్ మాదని చెప్పేసి ఆ పర్సన్ వచ్చిండు. వాళ్ళ కాగితాలు పరిశీలించగా మాకంటే నెలల ముందు వాళ్ళకి రిజిస్ట్రేషన్ అయినది. అదే ల్యాండ్ మాకు అమ్మిన నూట ఎనభై ఆరు గారు ఇంకా ఇద్దరికి అమ్మిండు, సగం సగం చేసేసి. ఆ విషయం గురించి మాట్లాడితే ఫస్ట్ పార్టీ అయినా మేము పంచాయతీకి రాము, మేము కోర్టులో చూసుకుంటామని చెప్పి ఆ ల్యాండ్ మీద ఇంజక్షన్ తీసుకొచ్చుకున్నారు. మీ ఓనర్తో మాట్లాడుకున్నాను. మేము ఓనర్ దగ్గరికి వచ్చి ఓనర్ వాళ్ళ ఓనర్ మాకు అమ్మిన చనిపోతే వాళ్ళ కొడుకుని తీసుకొచ్చి అడిగినాం. అడిగితే పది నెలల నుంచి మీ ల్యాండ్ ఇక్కడ లేదు అక్కడ లేదు, మా అమ్మాయి చనిపోయిండు, మాకు దాని గురించి సంబంధం లేదు అని చెప్పేసుకుంటూ పది నెలలు ఇస్తాము, అది ఇప్పుడు ఇప్పుడు ఇస్తాం అప్పుడు ఇస్తాం జరుపుకుంటూ పోయిండు. జరుపుకుంటూ పోయిన తర్వాత పెద్ద మనుషుల సమక్షంలో కూర్చున్నాం. పెద్ద మనుషుల సమక్షంలో ఈ D P R garden owner Premchand, Rajeswararao ఇద్దరు అన్నదమ్ములు, వాళ్ళ పెద్ద మనిషికి వచ్చిన మేరుగు శ్రీశైలం గౌడు, దగ్గు విజేంద్రరావు గారు వాళ్ళ పెద్ద మనుషులు. విజేంద్రరావు గారు శ్రీశ దగ్గు ప్రేమచందర్కు పెద్ద నాన్న అవుతాడు. వాళ్ళు వచ్చేసి నాలుగైదు పంచాయతీలు చేసేసి వాటిగానే వాయిదాలు వేసుకుంటూ పోయిండు. ఏం పరిస్థితి. రవీంద్రరావు వాళ్ళ అన్నయ్య అమ్మించింది, వాళ్ళ సొంత అన్న దగ్గు కిషన్ రావు గారు. ఆ మధ్యవర్తి కూడా ఇక్కడే ఉన్నాడు మాతోనే. ఈ పరిష్కారం మాకు ఈ పది నెలల నుంచి తిరిగి కూడా పరిష్కారం అయితే లేదు. ఈ పరిష్కారం తొందరగా పరిష్కారం చేసుకొని మా నూట ఎనభై ఆరు గల భూమి మాకు రిజిస్ట్రేషన్ చేసేసి ఎంత త్వరగా ఇస్తే అంతవరకు మేము వాళ్ళ ఇంటి దగ్గర కానీ ఇక్కడ కానీ కూర్చొని సామరస్యంగా మౌన పోరాటం చేస్తున్నాం. లేకపోతే మాకు పరిష్కారం కాకపోతే ఈ మందు డబ్బా తాగి ఇక్కడే మా ఇద్దరం చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాం.
రవీంద్రరావు దగ్గర మేము రెండు వేల పదమూడులో కొన్నాం. ఇది రెండు వేల పదమూడులో కొన్నాం. కొన్న వెంటనే ఆ చుట్టూ ఫెన్సింగ్ చేసుకొని హద్దులు వాతుకున్నాం చుట్టూరంగా. వాతుకున్నాక రెండు వేల ఇరవై ఇరవై మూడు ఆగస్టు రోజు అమ్మకానికి పెట్టినాం. మా అప్పుల రీత్యా కొంచెం అవసరం రీత్యా అమ్మకానికి పెట్టినాక వేరే రేపాక పొరంల తిరుపతి ప్లస్ నైన్పాక బొద్దుల రాములు ఇద్దరు కలిసి వచ్చేసి ఆ ల్యాండ్ మాది అని చెప్పేసి మా మీద దౌర్జన్యం చేసేసి ల్యాండ్లో వాతిన ఫెన్సింగ్ మొత్తం కూడా వీకేశారు. వాళ్ళ తర్వాత వాళ్ళ దగ్గర నుంచి డాక్యుమెంట్స్ పరిశీలిస్తే మాకంటే రెండు వేల ముందు వాళ్ళ రిజిస్ట్రేషనే ఉంది. తర్వాత అప్పుడు వెంటనే పోయి స్టేషన్లో పిటిషన్ ఇస్తే సారు బయట పోయి మాట్లాడుకొని పెద్ద మనిషి సమక్షంలో అని చెప్పేసిండు. అప్పటి నుంచి వీళ్ళు మాకు అమ్మిన ఓనర్ దగ్గరికి వచ్చి అమ్మిన పర్సన్ రవీంద్రరావు చనిపోయారు. వాళ్ళ కొడుకులు ఉన్నారు. వాళ్ళ కొడుకుల సంతకాలు కూడా మా పేపర్లో ఉన్నాయి, స్టాంప్ పేపర్లో, అమ్మిన పేపర్లు. అప్పటి నుంచి మేము పోరాటం చేస్తున్నాం. ఎనిమిది పది
అంటే దగ్గు రవీందర్రావు అన్న ప్లాట్ అమ్ముదాం, పైసలు అవసరం ఉన్నాయి అని అంటే వీళ్ళు నాకు పూర్వం సన్నిహితులు. గిరి మరి ఇట్లా ప్లాట్ ఉంది తీసుకుంటావా అంటే తీసుకుంటా అని అంటే మా తమ్మునితో మాట్లాడినా, రేట్ ఫిక్స్ అయింది. ఇదే ప్లాటు మా తమ్ముడు వాళ్ళ అమ్మతోటి గిరిప్రసాద్కు రిజిస్ట్రేషన్ చేసిండు. అది అంతకుముందు అమ్మిన సంగతి మాకు తెలియదు.
రెండు సర్వే రెండు సర్వే నెంబర్లు పెట్టాం. వాళ్ళ భూమిని మాకంటే ముందు ఇంకిద్దరికి, ఇద్దరంటే వాళ్ళిద్దరు ప్లస్ నేను ముగ్గురికి ఒకటే ల్యాండ్ అమ్మేసి సబ్ రిజిస్టర్ గారు తెల తెలిసే విధంగా మరి ఆ నూట ఇద్దరికి సర్వే నెంబర్ వేరే పెట్టారు. నాకు త్రీ నైన్ నాకు ఫోర్ హండ్రెడ్ సర్వే నెంబరు, మొదటి వ్యక్తులకు three ninety eight survey number, రెండు సర్వే నెంబర్ వేరు వేరు ఒకటే ల్యాండ్ను అద్దులు ఒకటే అద్దుగా చూపించేసి సబ్ రిజిస్టర్ దగ్గర రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది.
భూమిని ఎట్లా సర్వే చేయాలి? మాలాంటి బాధితులు ఇంకెంతమంది ఉన్నారు? ఎంతమంది బలి కావాలి? అట్లా అమ్ముకునేటోళ్ళు ఎంతమంది ఉన్నారు? దీని మీద తగు చర్యలు తీసుకోవాలని మీడియా వారిని కోరుతున్నాను.
కొంచెం అరవై గిరి.
మనకు ఒకటి చేసి మనకు రాసిచ్చారు అట్లా.
రెండు వేల పద పరకాల వాస్తవ్యులు కందుకూరి గిరిప్రసాద్, పరకాల నివాసి. రెండు వేల పదమూడులో దగ్గు రవీంద్రరావు డిపిఆర్ గార్డెన్ ఓనరు రెండు వేల పదమూడులో నూట ఎనభై ఆరు ల్యాండ్ మాకు అమ్మిండు. రెండు వేల పదమూడులో కొనగానే ఇది వెంటనే ఫినిషింగ్ చేసుకున్నాం. చుట్టూ ఫినిషింగ్ చేసుకున్నాక ప పదకొండు సంవత్సరాల మాకు ఏ డిస్టర్బ్ లేదు. పదకొండు సంవత్సరాల తర్వాత నా అప్పుల నిమిత్తం అవసరాల నిమిత్తం అమ్మకాన్ని పెట్టుకున్నాడు ల్యాండ్. అమ్మకాన్ని పెట్టిన తర్వాత ఈ తెలిసిన సదరు వ్యక్తులు ఇంకోళ్ళు వచ్చి ల్యాండ్ మాదే అని చెప్పేసి మా మీద దౌర్జన్యం చేస్తే వాళ్ళ ల్యాండ్ విషయాల గురించి వాళ్ళ పేపర్ తీసుకొని పరిశీలించగా మాకంటే ఎనిమిది నెలల ముందు వాళ్ళకి రిజిస్ట్రేషన్ అయి ఉంది. వాళ్ళకి ఇద్దరికి చేశారు ఇదే ల్యాండ్ను. మాది నూట ఎనభై ఆరు గాలు, ఈ నూట ఎనభై ఆరు గాలని ఇంకిద్దరికి అమ్మిండు చేసాం డివైడ్ చేసేసి. ఇది తెలిసిన వ్యక్తి వెంటనే మేము పోయి స్టేషన్లో పిటిషన్ ఇచ్చాము. పిటిషన్ ఇచ్చినాక పెద్ద మనుషుల సమక్షంలో కూర్చొని మాట్లాడుకోమని చెప్పారు. చెప్పినాక అప్పటి నుంచి పెద్ద మనుషుల సమక్షంలో కూర్చున్నాక అంత అలా డిపిఆర్ గార్డెన్ ఓనర్ గారు వాళ్ళ కొడుకులు ప్రేమచంద్రరావు, రాజేశ్వరరావు వాళ్ళ పెద్ద మనుషుల తరపున వచ్చిండ్రు. వాళ్ళ పెద్ద మనుషులు ఎవరంటే దగ్గు విజేంద్రరావు గారు, మేరు శ్రీశైలం గౌడ్ గారు. ఇలా వచ్చేసి ఎన్నిసార్లు పంచాయతీ పిలిచినా కూడా దాన్ని వాయిదా వేసుకుంటూ గత ఐదారు పంచాయతీలు వాయిదా వేసుకుంటూ వాటిని కాలం గడిపేసిండ్రు. మాకు ప్రాబ్లం నిమిత్తం మాకు ఏం చేయాలో తోచక. నా పేరు కందుకూరి గిరిప్రసాద్, మా ఆవిడ పేరు సుహాసిని, పరకాల వాస్తవ్యులము. రెండు వేల పదమూడులో పరకాలోని డిపిఆర్ గార్డెన్ ఓనర్ గారు దగ్గు రవీందర్ గారు మాకు నూట ఎనభై ఆరు గారు ల్యాండ్ అమ్మిండు. అదే ఆ విషయం గురించి పది పదకొండు సంవత్సరాల కింద అమ్మితే మేము ఆగస్టులో మా అప్పుల కారణంగా అమ్మకానికి పెట్టుకున్నాం ల్యాండ్. అమ్మకానికి పెట్టినాక ఇంకో వ్యక్తి వచ్చేసి ఆ ల్యాండ్ మాదని చెప్పేసి ఆ పర్సన్ వచ్చిండు. వాళ్ళ కాగితాలు పరిశీలించగా మాకంటే నెలల ముందు వాళ్ళకి రిజిస్ట్రేషన్ అయినది. అదే ల్యాండ్ మాకు అమ్మే నూట ఎనభై ఆరు గారు ఇంకా ఇద్దరికి అమ్మిండు, సగం సగం చేసేసి. ఆ విషయం గురించి మాట్లాడితే ఫస్ట్ పార్టీ అనేది మేము పంచాయతీకి రాము, మేము కోర్టులో చూసుకుంటామని చెప్పి ఆ ల్యాండ్ మీద ఇంజక్షన్ తీసుకొచ్చుకున్నారు. మీ ఓనర్తో మాట్లాడుకోవాలని మేము ఓనర్ దగ్గరికి వచ్చి వాళ్ళ ఓనర్ మాకు అమ్మే చనిపోతే వాళ్ళ కొడుకులను తీసుకొచ్చి అడిగినాం. అడిగితే పది నెలల నుంచి మీ ల్యాండ్ ఇక్కడ లేదు అక్కడ లేదు, మా అమ్మాయి చనిపోయిండు, మాకు దాని గురించి సంబంధం లేదు అని చెప్పేసుకుంటూ పది నెలలు ఇస్తాము, అది ఇప్పుడు ఇప్పుడు ఇస్తాం అప్పుడు ఇస్తాం జరుపుకుంటా పోయిండు. జరుపుకుంటూ పోయిన తర్వాత పెద్ద మనుషుల సమక్షంలో కూర్చున్నాం. పెద్ద మనుషుల సమక్షంలో ఈ డిపిఆర్ గార్డెన్ ఓనరు ప్రేమ్చంద్, రాజేశ్వరరావు ఇద్దరు అన్నదమ్ములు, వాళ్ళ పెద్ద మనిషి వచ్చిన మేరుగు శ్రీశైలం గౌడు, దగ్గు విజేంద్రరావు గారు వాళ్ళ పెద్ద మనుషులు. విజేంద్రరావు గారు శ్రీశ దగ్గు ప్రేమచందర్కు పెద్ద నాన్న అవుతాడు. వాళ్ళు వచ్చేసి నాలుగైదు పంచాయతీలు చేసేసి వాటికనే వాయిదాలు వేసుకుంటూ పోయిండు. ఏం.